ఆర్ఎస్ పవర్ మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు పునః సమీక్షించాలని డిమాండ్ చేస్తూ మాల ఐక్య సంఘటన నాయకులు భారత్ బంద్ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన తెలిపి వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ చట్టవిరుద్ధమని వారన్నారు. కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ల ప్రక్రియ తొలగించేందుకు కుట్ర పన్నుతుందని, చట్టబద్ధంగా వర్గీకరణ చేయాలని, సుప్రీంకోర్టు వర్గీకరణపై పునఃసమీక్ష చేయాలని, లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా యావన్ మంది దళిత సామాజిక వర్గాలకు చెందినటువంటి ప్రజలు, అట్లాగే ఈ దళిత సమాజం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మొన్న ఆగస్టు ఒకటో తారీఖు రోజున భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేటువంటిది రాష్ట్రాలు చేసుకోవచ్చని చెప్పేసి తీర్పునిచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పేసి ఇలా దళితుల యొక్క ఐక్యతను విడగొట్టడానికి ఇలా మనువాద రాజ్యాంగాన్ని అవలంబ మనువాద పార్టీలన్నీ కూడా భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇలా దళితులందరినీ కూడా కుట్రపూరితంగా చీల్చే విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఇలా భారత్ బంద్ను ఈ ఆర్మూర్ ప్రాంతంలో జరపడానికి పట్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని చెప్పేసి చెప్పిందో ఆ తీర్పును తక్షణమే పునఃసమీక్షించి దళితుల యొక్క అభివృద్ధికి ఇలా పాటు పడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే నిజంగా నరేంద్ర మోడీ నీవు గనక దళిత పక్షపాతివే అయి ఉంటే, దళితుల అభివృద్ధి నువ్వు కోరుకొని ఉంటే ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవిత పర్యంతం కూడా పోరాటం చేసినటువంటి కమ్యూనల్ అవార్డు ఏదైతే పూనా ఒప్పందాన్ని రద్దు చేసిర్రో ఆ రద్దు చేసినటువంటి పూనా ఒప్పందాన్ని రద్దు చేసి ఇవాళ మొత్తంగా కూడా దళిత సమాజానికి ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలు కేటాయించి వారిని రాజకీయ అధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి నిన్ను డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నువ్వు మాలా మాదిగలను ఉపకులాలను ఇలా ఎవరికి వారుగా విడదీసి ఇలా దళితులను రాజ్యాధికారానికి దూరం చేసేటువంటి కుట్రకు పూనుకుంటే మాత్రం తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ప్రాంతంలో మేము బీజేపీ పార్టీకి నామరూపాలు చేయకుండా ఉండడానికి మాలల మందరం కూడా కంకణం కట్టుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చెప్పగానే మేము తెలంగాణలో మొట్టమొదటి రాష్ట్రంగా చేస్తారన్నారు. కాబట్టి మీరు ఏదైతే వర్గీకరణ తీర్పును చదవకుండా ఈ రాష్ట్రాన్ని మేము విభజిస్తామని చెప్పేసి అన్నారో దాని మీద మీరు వెనక్కి తీసుకొని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీరు నివేదికను పూర్తిగా చదివిన తర్వాత వర్గీకరణ పైన ముందుకెళ్తే వెళ్ళండి తప్ప మీరు ఎటువంటి వర్గీకరణను మీరు తీర్పును చదవకుండా ముందుకెళ్తే మాత్రం మాలల ఆగ్రహానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా గురి కావాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.